దేవుని వాక్యం నుండి హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం అందరం కలిసి చదువుకుందాం. Hebrews chapter 2 verse 10. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. 25వ దినము నాయన మరి ప్రార్థనలు ఈ విధంగా ఏకీభవించడానికి నీవు మాకు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. ప్రతి దినము ఒక బహుమానమయ్యా, ప్రతి క్షణము నీవిస్తున్న బహుమానమే ప్రభా. అందును బట్టి నీకు స్తోత్రాలు. లోకంలో మేము గడిపే గంటల కంటే నీ సన్నిధిలో గడిపే గడియలు ఎంతో అమూల్యమైనవి కనుక స్తోత్రాలు ప్రభా. నీ స్వరాన్ని మాకు వినిపింపచేయండి, మా ఆధ్యాత్మిక జీవితాలను బలపరచండి, పటిష్టపరచండి. స్థిరమైన నీ వాక్య పునాదిపై మా జీవితాలు మేము కట్టుకోవడానికి నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తూ నన్ను శిలువ చాటును మరుగుపరచండి. కేవలం నీ నోటి బూరగా వాడుకొనండి. ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు దేవాతి దేవుడు అయినప్పటికీ ఆయన మానవ రూపిగా మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. There are so many reasons why Jesus came down to this earth. ఈ ప్రపంచంలోకి, భూమి మీదకి దేవుడు ఎందుకు అడుగు పెట్టాడు అనడానికి చాలా కారణాలు ఉన్నాయి. ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే మనల్ని రక్షించడానికి, మన పాపముల నిమిత్తము ఆయన శిలువ మరణం పొందడానికైతే. మరి అనేకమైన కారణాలు ఏంటి అని ఆలోచిస్తే అనేకమైన కారణాల్లో ఒక ముఖ్యమైన కారణము ఆయన అన్ని విషయాల్లో మనకు మాదిరి ఉంచడానికి, ఈ లోకానికి నీవలే నావలే రక్తమాంసములలో పాలివాడిగా ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు. ఈ వచనంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో, లోకంలో ఉన్నప్పుడు ఆయన బ్రతికినప్పుడు ఎటువంటి అనుభవాల గుండా యేసుక్రీస్తు ప్రభు వెళ్ళారో మనం గమనించవచ్చు. ఒక మనిషి జీవితాన్ని ఆ మనిషి జీవిత అనుభవాలు డిఫైన్ చేస్తూ ఉంటాయి కదండి. Our life experiences actually define our life. మన జీవితంలో మనం వెళ్ళే అనుభవాలు, మనం నడిచే మార్గము, మనం పొందే అనుభూతులు మన జీవితాన్ని ఒక మాటలో చెప్పాలంటే డిఫైన్ చేస్తూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో కేవలం 33.5 సంవత్సరాలు మాత్రమే బ్రతికారు. But he lived such an impactful life. చాలామంది 100 సంవత్సరాలు బ్రతికి కూడా వారు చనిపోయిన మరుక్షణం వారి గురించి ఎవరు మాట్లాడుకోరు, వారిని ఎవరు జ్ఞాపకం చేసుకోరు, వారి కోసం కన్నీరు కార్చేవారు బహు కొద్ది మంది ఉంటారేమో. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి 2020 సంవత్సరాలు దాటిపోయింది ఇప్పటికీ. But still the world is talking about him. ప్రపంచం ఇంకా ఆయన గురించి మాట్లాడుకుంటుంది. ప్రపంచం ఇంకా ఆయన జీవితం నుండి ఎన్నో పాఠాలు నేర్చుకుంటుంది. ప్రపంచంలో అనేక మంది ఆయన జీవితం ద్వారా, ఆయనతో కనెక్ట్ కావడం ద్వారా వారి జీవితాల్లో గొప్ప కార్యాలను చూస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారి శక్తిని, ప్రభావాన్ని ఇన్ని వేల సంవత్సరాలు అయినప్పటికీ మనుషులు అనుభవిస్తున్నారు అంటే కారణం ఏంటంటే ఆయన కేవలం మనిషి కాదు, మన కొరకు మానవ రూపాన దిగి వచ్చిన దేవుడు.
యేసు ప్రభు మానవ రూపాన ఈ లోకంలో కేవలం 33.5 సంవత్సరాలు బ్రతికితే, ఆ 3.5 సంవత్సరాల ఆయన యొక్క ప్రయాణం, దాన్ని public ministry of Jesus Christ అంటారు. ఎందుకంటే 12 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వరకు యేసుక్రీస్తు ప్రభు ఏం చేశారో ఆ వివరాలు ఎక్కువగా బైబిల్లో చూడం. కానీ 30 సంవత్సరాల నుండి 33.5 సంవత్సరాల వరకు, అంటే 3.5 ఇయర్స్లో ఆయన పబ్లిక్ మినిస్ట్రీ చేసి అనేక మంది ప్రజలకు తన్ను తాను కనుపరుచుకుంటూ, తన మహిమను కనుపరుస్తూ, అనేకమైన అద్భుత కార్యాలు చేస్తూ, దేవుని రాజ్య సంబంధమైన విషయాలు బోధిస్తూ ఆయన బ్రతికారు. And the most crucial thing, ఆయన జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన ఘట్టం ఏది అని మనం ఆలోచిస్తే, the last days of Jesus, యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణం పొందిన ఆ ఆఖరు గంటలు, లేకపోతే ఆఖరు దినాలు, ఆఖరు రోజులు అని మనం చెప్పుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభు ఆయన జీవితంలో ఎటువంటి అనుభవాల గుండా వెళ్ళారు అని మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు మనం చదివిన హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం, ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. మేడ్ పర్ఫెక్ట్ త్రూ సఫరింగ్ అనే మాట అక్కడ మనం చూస్తున్నాం. శ్రమల ద్వారా యేసుక్రీస్తు ప్రభు పరిపూర్ణునిగా అయ్యాడు. అంటే ఇప్పుడు మనకు ఒక అనుమానం రావచ్చు, అదేంటంటే యేసు ప్రభు పర్ఫెక్ట్ కాదా అండి? దేవుడు మానవ రూపంలో వచ్చినప్పుడు ఆయనలో దైవత్వం అలాగే ఉంటుంది కాబట్టి ఆయనలో పర్ఫెక్షన్ లేదా అని అడిగితే, యేసుక్రీస్తు ప్రభు he is perfect in every way. ఆయన అన్ని విషయాల్లో పరిపూర్ణుడుగానే ఉన్నాడు. ఎక్కడ ఆయన్ని వేలెత్తి చూపించగలిగేటట్లుగా ఆయనలో ఏ విధమైన కళంకం కానీ, కల్మషం కానీ, పాపం కానీ మనకు కనబడదు. అయితే యేసుక్రీస్తు ప్రభు అన్ని విషయాల్లో మనకు మాదిరి ఉంచాడు కనుక ఆయన శ్రమ పొందుట ద్వారా పరిపూర్ణునిగా చేయబడ్డాడు అనే మాట వాక్యంలో మనం చూస్తున్నాం. విశ్వాస జీవితంలో కూడా శ్రమలు అనేవి a very integral part of the life of a believer. విశ్వాస జీవితంలో శ్రమలు అనేవి మన జీవితంలో ఒక భాగము. జీవితంలో ఖచ్చితంగా ఈ శ్రమలు అనే ఫేజ్ గుండా మనం ఆయా సమయాలలో వెళ్తూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. అవి బహుశా అవమానకరమైన మాటలు అవ్వచ్చు, లేకపోతే నిందలు అవ్వచ్చు, ఫైనాన్షియల్ క్రైసిస్ అవ్వచ్చు, ఒక ఆశీర్వాదం కొరకు, ఒక బ్రేక్ త్రూ కొరకు కనిపెడుతూ, it may be just waiting for a blessing. ఒక ఆశీర్వాదం కొరకు ఎదురు చూసి ఎదురు చూసి నువ్వు నిరాశ పడిపోతూ ఉండొచ్చు. అదే ఒకవేళ ఒక ఆశీర్వాదం కొరకు కనిపెట్టడమే ఒక శ్రమలాగా నీ జీవితంలో అనిపించవచ్చు. ఒకవేళ అవి ఆకలి బాధలు అయి ఉండొచ్చు. మరి ఏదైనా విశ్వాస జీవితంలో శ్రమలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. శ్రమలు అనేవి ఖచ్చితంగా విశ్వాస జీవితంలో ఉంటాయి అని మనం గుర్తించాలి. శ్రమలను ఎస్కేప్ అవ్వాలి అనుకుంటే పరిపూర్ణతలోకి నువ్వు సాగిపోవడానికి నీకు ఇష్టం లేదన్నమాట.
యేసుక్రీస్తు ప్రభువే శ్రమల ద్వారా ఆయన పరిపూర్ణుడు అయ్యాడు అంటే అర్థం ఏంటంటే, మనుషులుగా ఉన్న మనందరం కూడా పరిపూర్ణత వైపుగా సాగిపోవాలంటే మనము వెళ్ళే శ్రమలు ఖచ్చితంగా మనకు దోహదపడుతూ ఉంటాయి. చూడండి, ఒక ప్రోడక్ట్ ఏదైనా ఒక ఫినిష్డ్ ప్రోడక్ట్గా రావాలంటే దాన్ని ఒక క్రాఫ్ట్స్మెన్, ఒక నైపుణ్యత కలిగిన వ్యక్తి దాన్ని తన చేతిలోకి తీసుకొని పరీక్షిస్తాడు. ఏ ప్రోడక్ట్నైనా మార్కెట్లోకి రిలీజ్ చేయాలంటే దానికి క్వాలిటీ టెస్టింగ్ అని ఒకటి ఉంటుందండి. అంటే ఆ పర్టిక్యులర్ ప్రోడక్ట్ సిద్ధపరచబడిన తర్వాత కొంతమంది క్వాలిటీ చెక్ మేనేజర్స్ ఉంటారు. వాళ్ళు వెళ్ళి ఆ ప్రోడక్ట్ అనుకున్నట్లుగా వచ్చిందా లేదా, ప్రాపర్ క్వాలిటీలో ఉందా, తర్వాత దాని యొక్క విధి విధానాలన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అని పరీక్షించి క్వాలిటీ టెస్టింగ్ ఓకే చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్ ఒక ఫినిష్డ్ ప్రోడక్ట్గా మరి మార్కెట్లోకి రిలీజ్ అవుతూ ఉంటుంది. విశ్వాస జీవితంలో కూడా చాలాసార్లు పరిపూర్ణత వైపుగా సాగిపోవాలి అనే ఆశ మనకు ఉంటుంది. కానీ పరిపూర్ణత వైపుగా సాగిపోవాలంటే, పరిపూర్ణులంగా మారాలంటే శ్రమలు అనే ఒక ఫేజ్ గుండా వెళ్ళాలి అని చాలాసార్లు మనకు తెలీదు. ఒకవేళ శ్రమల గుండా వెళ్తున్నప్పుడు నేను ఎందుకు వెళ్ళాలి, why should I suffer, how long should I suffer, దేవా ఈ సఫరింగ్ నుంచి నాకు వెంటనే ఒక విడుదల ఇవ్వు. చూడండి, చాలాసార్లు శ్రమల నుండి ఎస్కేప్ అవ్వడానికి ఏదైనా మార్గం ఉంటే బాగుండని చూస్తాం. శోధన వచ్చినప్పుడు ఎస్కేప్ అవ్వాలని చూడం. శోధన వచ్చినప్పుడు ఒక రకమైన ఏమంటారంటే నిర్లక్ష్య ధోరణి, నిర్లక్ష్య వైఖరి. చూద్దాంలే ఈ శోధన ఎంతకాలం ఉంటుందో, చూద్దాంలే ఈ శోధనలో నేను ఎంత బాగా నిలబడగలను అని కొంతమంది శోధనల విషయంలో తప్పించుకోవడానికి ఇష్టపడకుండా, శోధన నుండి ఎస్కేప్ అవ్వడానికి దేవుడు ఏర్పరిచిన తప్పించుకునే మార్గాన్ని అన్వేషించకుండా అలాగ తాత్సారం చేస్తూ నిదానంగా నెమ్మదిగా క్యాజువల్గా ఉంటూ ఆ తర్వాత శోధనలో పడి నష్టపోతూ ఉంటారు. కానీ శ్రమలు అనే మార్గం గుండా వెళ్ళాల్సి వచ్చినప్పుడు మాత్రం వెంటనే మనం అడిగేది, మనం కోరుకునేది, మనం ప్రార్థన చేసేది ఏంటంటే, Lord I want an exit. ఈ శ్రమల్లో ఉండి బయటకు నేను వచ్చేయాలి, ఇంకా కొన్ని రోజులు కూడా నా వల్ల కాదు. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే కొన్ని గంటలు కూడా నేను సఫర్ అవ్వలేను ప్రభా, లార్డ్ I can't suffer. ఈ శరీరం శ్రమ పడ్డానికి ఇష్టపడని శరీరం కదండి, సుఖాన్నే కోరుకుంటుంది ఈ శరీరం. కానీ శ్రమ పడ్డానికి చాలాసార్లు మనం ఇష్టపడం. It may be emotional suffering, మానసికమైన ఒత్తిడి అయి ఉండొచ్చు, లేకపోతే శరీరం ఒకవేళ ఏదైనా వ్యాధి ద్వారా ఒక రకమైన ఒక క్రూసిబుల్ గుండా మనం వెళ్తున్న పరిస్థితి అయి ఉండొచ్చు. శ్రమలు అనేవి విశ్వాసి ఇష్టపడడు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, యేసుక్రీస్తు ప్రభువు he was made perfect through suffering, శ్రమల ద్వారా ఆయన పరిపూర్ణుడు అయ్యాడు. నీ జీవితంలో కూడా ఆత్మీయంగా నువ్వు ఒక ఫినిష్డ్ ప్రోడక్ట్గా మారాలంటే, దేవుడు మెచ్చే పాత్రగా నువ్వు తయారవ్వాలంటే, సిద్ధపడాలంటే, తళతల్లాడాలంటే, చూడండి కొన్నిసార్లు కొన్ని అల్యూమినియం పాత్రలు, కాపర్ కంటైనర్స్ ఏమైనా మన దగ్గర ఉంటే అవి over a period of time వాటి మెరుగును కోల్పోతాయి. అలాంటి సమయంలో వాటిని ఏదైనా ఒక పదార్థంతో దాన్ని బ్రష్ చేసినప్పుడు, దాన్ని బాగా రుద్దినప్పుడు మళ్ళీ అది మెరుగవుతూ ఉంటుంది. విశ్వాస జీవితంలో కూడా క్రీస్తు మహిమ మన ద్వారా ప్రకాశించాలంటే శ్రమలు అనే ఆ ప్రక్రియ గుండా మనం ఖచ్చితంగా వెళ్ళాలి. శ్రమలు అనే ప్రక్రియ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. శ్రమలు అనే ప్రక్రియ మనకి ఎవ్వరికి ఇష్టం ఉండదు. శ్రమల గుండా వెళ్తున్నప్పుడు దేవా నన్ను ఎందుకు చూస్ చేసుకున్నావు నువ్వు ఈ సఫరింగ్ కొరకు, ఇంకా నీకెవరు దొరకలేదా అని అనిపిస్తుంది. కానీ శ్రమల తర్వాత దేవుని మహిమ మన ద్వారా ప్రకాశిస్తూ ఉన్నప్పుడు అప్పుడు నువ్వు ఆనందిస్తావు. ఏమనంటే, నేను వెళ్ళిన సఫరింగ్ నిజంగా దేవుడు నన్ను ఇంత అద్భుతమైన పాత్రగా మలచటానికి దేవుడు వినియోగించుకున్నాడని తర్వాత నీవు గుర్తించి దేవుని నామాన్ని మహింపరుస్తావు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ సఫరింగ్ గుండా నీవు వెళ్తున్నట్లయితే please don't try to escape it. Please don't try to act as if there is no suffering. అసలు సఫరింగే లేదు అన్నట్లుగా ప్రవర్తించొద్దు. ఈ సఫరింగ్ నుంచి నాకు వెంటనే విడుదలివ్వు ప్రభు అని అడగడం తప్పులేదు. ఎందుకంటే శ్రమలు ఎవరూ తట్టుకోలేము. కానీ ఆ శ్రమలలో ప్రభుని అడగాల్సింది ఏంటంటే, నేను ఇంకా ఏం పాఠాలు నేర్చుకోవాలి ప్రభు, what is it that you want me to learn, ఇంకా నీ మీద ఆధారపడడం నేను ఏం నేర్చుకోవాలి, ఇంకా విశ్వాసంలో నేను ఎలా ఎదగాలి, ఇంకా ఈ పరిస్థితిలో నిన్ను పోలి ఎలా నేను నడుచుకోవాలి. ఎందుకంటే శ్రమల ద్వారా యేసుక్రీస్తు ప్రభువు పరిపూర్ణతను ఆయన పొందుకున్నాడు అనే మాట మనం చూస్తున్నాం. కనుక నేను కూడా విశ్వాస జీవితంలో పరిపూర్ణునిగా మారాలి ప్రభు, నాకు సహాయం చేయి అని అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా తన కృపనిస్తాడు. 18వ వచనం హెబ్రీ పత్రిక 2వ అధ్యాయంలో మరొక మాటను మనం చూస్తాం. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికిని సహాయము చేయగలవాడై ఉన్నాడు. శోధింపబడెను, శ్రమ పొందెను. He suffered being tempted అనే మాట. యేసుక్రీస్తు ప్రభుకు టెంప్టేషన్ అంటే ఏంటో తెలుసు, యేసుక్రీస్తు ప్రభుకు సఫరింగ్ అంటే కూడా తెలుసు. ఇంకోటి ఏంటంటే, ఈ ప్రపంచం మొత్తంలో హయ్యెస్ట్ ఫార్మ్ ఆఫ్ సఫరింగ్ ఎవరు పొందారంటే అది యేసయ్యే. హల్లెలూయా. అది ఆయన చేసిన పొరపాట్లకో ఆయన చేసిన భయంకరమైన కార్యాలకు కాదు, కానీ సమస్త మానవాళి యొక్క పాపాన్ని ఆయన మీద వేసుకోవడం ద్వారా the highest form of suffering, భయంకరమైన క్రిమినల్స్కు కూడా వెయ్యని ఘోరాతి ఘోరమైన శిలువ మరణాన్ని యేసుక్రీస్తు ప్రభువుకు విధించి చిత్రహింసలు ఆయనకు పెట్టారంటే ఒక హయ్యెస్ట్ ఫార్మ్ ఆఫ్ సఫరింగ్. అంటే మనిషి ఒక మానవ శక్తితో భరించలేనంత శ్రమను యేసుక్రీస్తు ప్రభు పొందాడు. అయితే వాక్యం సెలవిస్తుంది, యేసుక్రీస్తు ప్రభు కూడా శోధింపబడి శ్రమ పడ్డాడు కనుక శోధింపబడే వారికి, అంత మాత్రమే కాదు శ్రమ పడే వారికి కూడా ఆయన ఖచ్చితంగా సహాయము చేయగలడు. హల్లెలూయా. మనం ఏదైనా ఒక మార్గంలో వెళ్తున్నప్పుడు ఆ మార్గంలో మనకంటే ముందు ప్రయాణం చేసిన వారు ఎవరైనా ఉంటే వారిని చూస్తే మనకి ధైర్యం వస్తుంది, వారిని చూస్తే ఇన్స్పైర్ అవుతాం, వారిని చూసి కొన్ని పాఠాలు నేర్చుకోవాలనుకుంటాం. వారి అనుభవాల ద్వారా ఓకే శ్రమల ద్వారా వెళ్తున్నప్పుడు ఇలా ఉంటుందన్నమాట, వారు శ్రమలను ఈ విధంగా అధిగమించారు కనుక నేను కూడా అధిగమించగలను అని ఒక రకమైన భావన కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు కూడా శ్రమపడ్డాడు, శోధించబడ్డాడు. ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువగా ఆయన శ్రమపడ్డాడు కనుక నీ శ్రమలలో నువ్వు చూడాల్సింది ఎవరి వైపు అంటే నీ చుట్టూ ఉన్న వారి వైపు కాదు. కొన్నిసార్లు శ్రమలలో ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న వారిని చూసి వాళ్ళ లైఫే బాగుందే, వాళ్ళే ఆనందంగా ఉన్నారే. కొన్నిసార్లు అపవాది కూడా చెవులోకి వచ్చి కొన్ని మాటలు చెప్తూ ఉంటాడు. ఏమనంటే, నువ్వు భక్తిగా ఉండి ప్రార్థన చేసినందుకు నీకేమొచ్చింది, శ్రమలే కదా వచ్చింది. ఆ చుట్టూ చూడు, లోకంలో తిరుగుతున్న వాళ్ళని చూడు, ఆనందిస్తున్న వాళ్ళని చూడు, అన్యాయం చేస్తున్న వారిని చూడు, అక్రమంగా బ్రతుకుతున్న వారిని చూడు, వాళ్ళంతా చాలా బాగున్నారు, వాళ్ళంతా బాగా ప్రాస్పర్ అవుతున్నారు. నువ్వు దేవుణ్ణి పట్టుకొని నీకేం దొరికింది? దేవుణ్ణి నువ్వు చూస్తూ బ్రతికావు, దేవుడి మీద ఆశ పెట్టుకున్నావు. ఇప్పుడు నీకు ఈ శ్రమలని అపవాది కొన్నిసార్లు నీ చెవులో వచ్చి మాట్లాడుతూ ఉంటాడు, కొన్ని స్వరాలు. But remember dear brother and sister, you have to ignore, you have to neglect. ఆ స్వరాలకు నువ్వు చెవిలో చోటు ఇవ్వకూడదు. ఆ స్వరాలు ఒకవేళ చెవిలో వినపడుతున్నా వాటిని హృదయంలోకి దిగనివ్వకు. ఎందుకంటే మన దేవుడు శ్రమల గుండా మనల్ని ఒకవేళ అనుమతించేది ఆ శ్రమలలో మనల్ని విరగ్గొట్టి నలగ్గొట్టి చంపేయడానికి కాదు, నాశనం చేయడానికి కాదు, కానీ నిన్ను పరిపూర్ణులుగా మార్చడానికి, ఒక ఫినిష్డ్ ప్రోడక్ట్గా నిన్ను చేయడానికి, ఆత్మీయంగా నువ్వు ఇంకా పరిపక్వతలోనికి సాగిపోవడానికి God has a bigger plan, God has a bigger perspective. God always looks at your problem with a big perspective. దేవుడు ఎప్పుడు కూడా మన పరిస్థితులను ఏదో ఆ సమయానికి ఒక సింపుల్ రిలీఫో సింపుల్ సొల్యూషన్ ఇవ్వాలని దేవుడు చూడడు, కానీ ఆయన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, నీ జీవితం అంతటిని దృష్టిలో పెట్టుకొని, నీ జీవితం పట్ల ఆయన ప్రణాళికను దృష్టిలో పెట్టుకొని నీ జీవితంలో ఏ పరిస్థితిని ఆయన అనుమతిస్తాడు గనుక శ్రమల గుండా వెళ్తున్నప్పుడు నువ్వు యేసయ్య వైపు చూడగలిగితే శ్రమలలో నిలబడడానికి దేవుడు తన శక్తిని అనుగ్రహిస్తాడు. ఇంకొక మాట కూడా హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో మనం చూడగలం. చూడండి, హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. ఇందాక మొదటి మాట చూసాం, శ్రమల ద్వారా పరిపూర్ణత పొందుకున్నాడని. సో పర్ఫెక్షన్ త్రూ సఫరింగ్ అనే మాట ఇందాక చూసాము. ఇక్కడ మనం చూస్తున్నాము శ్రమల ద్వారా ఆయన కుమారుడై ఉండియు శ్రమల ద్వారా విధేయతను నేర్చుకొనెను. So obedience through suffering. ఇప్పుడు ఇంకో ప్రశ్న అడుగుతాను. అంటే యేసు ప్రభు శిలువ మరణం పొందడానికి ముందు, శ్రమ పడడానికి ముందు was he a disobedient person? ఆయన ఒకవేళ అవిధేయుడుగా ఏమన్నా ఉన్నాడా అని ఆలోచిస్తే ఖచ్చితంగా లేరండి. ఎందుకంటే లూకాసు వార్తలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 ఇయర్స్ నుండి 30 ఇయర్స్ వరకు ఆయన లైఫ్ గురించిన వివరం మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు తన తల్లిదండ్రులకు విధేయుడై ఉండెను అనే మాట మనం చూస్తాం. So he was an obedient son to his parents, earthly parents. నేనేంటి, నేను దేవాతి దేవుణ్ణి, కేవలం ఈ లోకంలోకి రావడానికి ఒక గర్భం కావాలి కాబట్టి మరియా నీ గర్భాన్ని ఎంచుకున్నాను కనుక ఒక తల్లిగా నిన్ను నేను లెక్క చేయను, ఒక తల్లిగా నీ మాటకు నేను విధేయత చూపించాల్సిన అవసరం లేదు, యోసేపు అయితే అసలు నాకు ఏ రకంగా కూడా మరి నాకు సంబంధం లేదు అని యేసు ప్రభు ఎక్కడ తన తల్లిని కానీ తండ్రిని కానీ కించపరిచినట్లు కానీ అవమానపరిచినట్లు కానీ వారికి మరి ఎదురు సమాధానాలు చెప్పినట్లు ఎదురాడినట్లు ఎక్కడ మనం చూడం. He was obedient to his parents అనే మాట మనం గమనిస్తున్నాం వాక్యంలో. అయితే మరి ఇక్కడ శ్రమల ద్వారా ఆయన విధేయతను నేర్చుకున్నాడంటే that doesn't mean that Jesus was disobedient. He was not disobedient to his earthly parents and he was also not disobedient to the heavenly Father. ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులకు ఆయన అవిధేయుడుగా లేడు, పరలోకపు తండ్రికి కూడా ఆయన అవిధేయుడుగా లేడు. మరి ఈ మాట ఎందుకు వ్రాయబడింది అని ఆలోచిస్తే, శ్రమలకు ముందు ఆయనలో విధేయత ఉంది కానీ but it was not tested obedience. చూడండి, కొన్నిసార్లు పిల్లలు అంటుంటారు, నాకు అన్నీ తెలుసు, నాకు మంచి నాలెడ్జ్ ఉంది, నా కోర్స్, నా కరిక్యులం, నా బుక్స్ అన్ని నేను చదివేశాను అంటారు. కానీ వాళ్ళు ఎంత చదివారో పరీక్షించబడినప్పుడు, ఎగ్జామ్స్ పెట్టినప్పుడు, ఎగ్జామ్స్ రాసినప్పుడు, ఇవాల్యుయేట్ చేయబడినప్పుడు వారికి నిజంగా ఎంత జ్ఞానం ఉంది, వాళ్ళు నిజంగా కోర్స్ ఎంత బాగా నేర్చుకున్నారు, ఎంత బాగా చదివారు అనేది ప్రూవ్ అవుతుంది. సో యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణము ద్వారా గెత్సెమనే తోటలో కూడా ఆయన ఒక ప్రార్థన చేస్తాడు. అదేంటంటే, నీ చిత్తం అయితే ఈ గిన్నె నా నుండి తొలగించు, అయినను నా చిత్తం కాదు నీ ఇష్టమే, నీ చిత్తమే జరుగునుగా. కానీ తండ్రి చిత్తానికి సంపూర్ణంగా అప్పగించుకొని పరిపూర్ణమైన విధేయతను యేసుక్రీస్తు ప్రభు చూపించాడు. కనుక ఒక మాటలో చెప్పాలంటే, before suffering he was still an obedient person. అప్పటికి కూడా ఆయన విధేయుడుగానే ఉన్నాడు, కానీ it was not tested obedience. కానీ శ్రమల తరువాత, శిలువ మరణం తరువాత ఆయన విధేయత it was tested and proved obedience. ఈ రాత్రికాల సమయంలో ఒక మాట చెప్పాలని ఆశిస్తున్నాను. అదేంటంటే, ఒకవేళ శ్రమల గుండా నువ్వు వెళ్తున్నట్లయితే ఒక ప్రక్కన అపవాది నించొని చూస్తూ ఉంటాడు, మరొక ప్రక్క నీ కొరకు ప్రాణం ఇచ్చిన, నీ కొరకు గొప్ప ప్రణాళికలు కలిగిన, నిన్ను ప్రాణప్రదంగా ప్రేమిస్తున్న యేసయ్య మరొక ప్రక్కన ఉంటారు. శ్రమల గుండా నువ్వు వెళ్తున్నప్పుడు నిన్ను బలహీనపరచాలని, నీ విశ్వాసాన్ని అడుగంటిపోయేటట్లు చేయాలని, నువ్వు దేవుని అవమానకరంగా మాట్లాడాలని, నువ్వు దేవుని నిందించాలని ఆనాడు యోబు జీవితంలో యోబు భార్య ఎలా ప్రక్కన ఒక ఏజెంట్గా పనిచేసిందో, కొంతమంది మనుషులను నీ చుట్టూ ఏజెంట్స్గా పెడతాడు అపవాది.
అపవాది కూడా కాసుకొని ఉంటాడు. ఏమనంటే నీ శ్రమలలో నువ్వు దేవునికి దూరం అవ్వాలని. But at the same time on the other hand, మరొక ప్రక్కన మరొక వైపున యేసుక్రీస్తు ప్రభు కూడా కనిపెడుతూ ఉంటాడు. ఏమనంటే, నా బిడ్డ, ఈ శ్రమలు నిన్ను పరిపూర్ణతలోనికి నడిపించడానికే, ఈ శ్రమలు నిన్ను నాకు దగ్గరగా చేసుకోవడానికే, ఈ శ్రమల తర్వాత కీడు వెనకాల నేను ఆశీర్వాదం నీ కొరకు సిద్ధపరిచాను, ఈ కీడు వెనకాల నేను నీ కొరకు దాచి ఉంచిన మేలు గొప్పది, ఈ కీడు ద్వారా ఈ శ్రమల ద్వారా నువ్వు విధేయత నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను అని యేసుక్రీస్తు ప్రభు ఏమో విత్ the best intention, ఆయన ఎప్పుడు ఎవరికి ఏ హాని ఏ కీడు కలుగ చేయాలని ఆశించడని దేవుని వాక్యంలో వ్రాయబడింది. దేవుడు మనస్ఫూర్తిగా మనుషులకు ఎప్పుడు కీడు కలుగ చేయడు. So on the other hand యేసుక్రీస్తు ప్రభు కనిపెడుతూ ఉంటాడు. ఈ రాత్రి కాల సమయంలో ఒకవేళ నీవు శ్రమల గుండా వెళ్తున్నట్లయితే, శ్రమల బడిలో లేక ఒక శ్రమల ఫేజ్లో నువ్వు వెళ్తున్నట్లయితే అపవాదిని సంతోష పెడతావా? అపవాది యొక్క ఎక్స్పెక్టేషన్స్కు నువ్వు రీచ్ అయ్యి దేవునికి అవమానం తీసుకొస్తావా? లేదా సృష్టికర్త అయినా నిన్ను రక్షించిన, నీ కొరకు ప్రాణం పెట్టిన, నిన్ను ప్రేమిస్తున్న యేసయ్య వైపు చూస్తూ ఆయన సహాయాన్ని కోరుకుంటూ శ్రమల బడిలో ఆయన నేర్పించే పాఠాలు చక్కగా నేర్చుకుంటూ ఆయన నామ మహిమ కొరకు బ్రతుకుతావా? శ్రమలు ఎప్పుడు ఉండవు ప్రియమైన దేవుని బిడ్డ, గుర్తించు. You are not going to have problems forever. శ్రమలు ఎప్పుడూ ఉండవండి. ఉదయం వస్తుంది సూర్యుడు, ఆ తర్వాత సాయంకాలం అయ్యేసరికి సూర్యుడు ఖచ్చితంగా అస్తమిస్తాడు. వర్షం ఒకవేళ కారు మబ్బులు కమ్మి వర్షం హోరుగా కుండపోతుగా పడుతుందేమో, but does it rain forever? Never. ఎప్పటికీ వర్షం పడదు, ఆగిపోవాల్సిందే వర్షం. నీ జీవితంలో కూడా ఒక శ్రమలు వచ్చాయని కృంగిపోవద్దు. ఇంకెంతకాలం శ్రమల్లోనే నాశనం అయిపోతానేమో, శ్రమల్లోనే నా పని అయిపోతుందేమో అనుకోవద్దు. దేవుడు నీ జీవితంలో సూర్యోదయాన్ని ఇస్తాడు. అయితే శ్రమల బడిలో నువ్వు పాఠాలు బాగా నేర్చుకోగలిగితే, శ్రమల బడిలో నీ కొరకు శ్రమపడి మనకంటే ముందుగా మరి అనేకమైన శ్రమలు పొందిన యేసుక్రీస్తు ప్రభువును చూసి ఆయన సహాయాన్ని నీవు కోరుకోగలిగితే, శ్రమల తరువాత గొప్ప ఆశీర్వాదము, గొప్ప మేలు, గొప్ప అభివృద్ధి, గొప్ప మహిమ దేవుడు నీకు కలుగ చేస్తాడు. అట్టి కృప ఈ రాత్రికాల సమయంలో శ్రమల గుండా వెళ్తున్న దేవుని ప్రజలకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. నువ్వు కుమారుడై ఉండి శ్రమల ద్వారా విధేయతను నేర్చుకున్నావని నీ వాక్యంలో ఉంది ప్రభువా. నిజమే, చాలాసార్లు నాయన ఆధ్యాత్మికంగా ఆశీర్వాదకరమైన సమయాల్లో మేము నేర్చుకునే పాఠాల కంటే శ్రమల గుండా శ్రేష్టమైన పాఠాలు మేము నేర్చుకుంటాం ప్రభువా. శ్రమల తర్వాత నువ్వు ఆశీర్వాదాన్ని పంపిస్తావయ్యా. ఆశీర్వాదపు జల్లులు నిశ్చయంగా నువ్వు కురిపిస్తావు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో భయంకరమైన శ్రమలలో, తట్టుకోలేని శ్రమలలో, వేదనల్లో నీ ప్రజలు ఎంతమంది ఉన్నారో వారిని చేతులకు అప్పగిస్తున్నాను. నీ శక్తిని వారికి ఇవ్వండి. శ్రమ పడే వారికి నువ్వు సహాయం చేస్తావని నీ వాక్యంలో ఉంది ప్రభువా.
నీ సహాయం వారికి అందించండి అయ్యా. శ్రమలలో ఏమాత్రము విశ్వాసంలో బలహీన పడకుండా ఇంకా బలవంతులుగా, ఇంకా విధేయతతో పరిపూర్ణత వైపుకు సాగిపోనట్లు నీ ప్రజలకు నీ కృప దయచేయమని, విన్న వాక్యం మా హృదయాల్లో ఫలింపచేయమని ఏసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.